Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే మిల్ మేకర్ మసాలా కర్రీ అండి. సోయా కర్రీ అని కూడా అనొచ్చు. అయితే కర్రీకి కావాల్సినవన్నీ కూడా తయారు చేసి పెట్టుకున్నానండి. ఈ కర్రీ మనకి బిర్యానీలోకి, చపాతీ, రోటీ, పొరాటాలోకి కూడా సూపర్ కాంబినేషన్ అనమాట. రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనం తయారీ విధానం చూద్దాము. ముందుగా నేను మిల్ మేకర్ తీసుకుని వాటర్లో వేసి 30 నిమిషాలు అలా సోక్ చేశానండి. హాట్ వాటర్ అయితే మనకి పావుగంట సేపు అయితే సరిపోతుంది. ఇవి ఇలా కొంచెం పెద్ద సైజ్ అయ్యాక వీటిని వాటర్లోంచి పిండేసి సపరేట్గా ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టి ఆయిల్ వేసానండి. హీట్ అయ్యాక దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు వేసానండి. బిర్యానీ ఆకు వేసి తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న జీడిపప్పు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు నేను సన్నగా పొడుగ్గా కట్ చేశాను, అంటే కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసానండి. ఎందుకంటే ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మనమైతే మిక్సీ పట్టుకుంటాము, అందుకని పెద్ద సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మీడియం సైజులో కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు వేసి వేయించాలండి. ఇవి కొంచెం సాఫ్ట్గా మగ్గితే సరిపోతుంది, ఓవర్గా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేస్తూ మగ్గించాలండి. మీలో ఎంతమందికి మిల్ మేకర్ మసాలా కర్రీ అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. మిల్ మేకర్ని ఇష్టపడని వాళ్ళకి ఇలా మసాలా కర్రీ అయితే చేసి పెట్టండి. బిర్యానీ కాంబినేషన్ రైస్కి, రోటీకి కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మగ్గితే సరిపోతుందండి. ఇలా కొంచెం సాఫ్ట్గా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇది కొంచెం చల్లారాలండి. కూల్ అయ్యాక దీన్ని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. నేనైతే మీకు మిక్సీ పట్టేసాక చూపిస్తానండి. చల్లారిపోయాక ఇలాగ సాఫ్ట్గా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనకి కర్రీ కోసం, గ్రేవీ కోసం పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా చేయడం వల్ల గ్రేవీ అనేది బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ పెట్టి ఆయిల్ వేసాను. హీట్ అయ్యాక మనం మిక్సీ పట్టుకొని ఉల్లిపాయ టమాటా పేస్ట్ అయితే వేసేయాలండి. వేసేసి ఒకసారి బాగా కలిపాను. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసానండి. ఇందులో జీడిపప్పు పేస్ట్ ఉంటుంది కదా, దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుతుందండి. తర్వాత ఇందులో పచ్చిమిర్చి వేసి ఫ్రై చేయాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గించాలండి. తర్వాత ఇంట్లోనే తయారు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. తగినంత వేసుకోవాలి. ఫ్రెష్గా చేసి వేసుకుంటే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి మగ్గిపోయిందండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు, దగ్గరకు వచ్చేంత వరకు బాగా మగ్గించాలి. తర్వాత ఇందులో తగినంత కారం, రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూన్ గరం మసాలా పొడి, అలాగే కొద్దిగా పసుపు వేసానండి. గరం మసాలా పొడి చూసుకొని తగినంత వేసుకోవాలి. వేసి బాగా కలపాలండి. కలిపి మసాలాలను కూడా ఆయిల్లో ఒక 2 నిమిషాల పాటు వేయించాను. సిమ్లో పెట్టి ఫ్రై చేశానండి. తర్వాత ఇందులో 1 కప్పు బీట్ చేసిన పెరుగు అయితే వేసాను. పెరుగు వేసి ఒకసారి బాగా కలిపి ఆ పెరుగు అయితే వేసానండి. పెరుగు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, గ్రేవీ కూడా వస్తుందండి, టెక్స్చర్ కూడా కొంచెం క్రీమీగా వస్తుంది, చాలా బాగుంటుందండి. మిల్ మేకర్ ఇష్టపడని వాళ్ళకి ఇలాగ గ్రేవీ కర్రీ చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. పెరుగు వేసి బాగా మగ్గించిన తర్వాత ఇందులోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న మిల్ మేకర్ కూడా వేసేసి బాగా కలపాలండి. కలిపి మరొక 2 నిమిషాల పాటు బాగా మగ్గించాలి. అప్పుడు మనకి కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. దగ్గరుండి మధ్య మధ్యలో కలుపుకుంటూ కర్రీ అయితే కుక్ చేసుకోవాలండి. ఇలా మగ్గించిన తర్వాత ఇందులో వాటర్ వేసుకోవాలి. 1 గ్లాస్ వాటర్ వేసానండి, సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం బాగా మగ్గించేసాం కదా. మిల్ మేకర్ కూడా తొందరగానే ఉడికిపోతుందండి. వాటర్ వేసి కొంచెం బాయిల్ అయిన తర్వాత మూత పెట్టేసి సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి. ఆయిల్ సపరేట్ అయ్యి కర్రీ దగ్గరకు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. నేనైతే మీకు దగ్గరకు వచ్చేసాక చూపిస్తానండి. మనకి రైస్ పరోటాకి సూపర్గా ఉంటుందండి. బిర్యానీలో కూడా చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, మూత తీసాను. ఆయిల్ అయితే సపరేట్ అయింది కదా, కర్రీ అయితే దగ్గరకు వచ్చేస్తుంది. మరొక నిమిషం పాటు ఇంకా మూత తీసేసి కుక్ చేసానండి. చూడండి, మంచి గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా వచ్చింది. ఇందులో ఎక్కువ ప్రోటీన్ ఉంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఒక నిమిషం కుక్ చేసి స్టవ్ ఆఫ్ చేసాను. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి మిల్ మేకర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. Bye friends.